Welcome to APTODAY NEWS. Koyyuru Kasturba పాఠశాలలో విద్యార్థినులతో వెట్టి చాకిరీ పనులు చేయిస్తున్న పాఠశాల యాజమాన్యం విషయం తెలుసుకున్న child rights protection forum convener Achyut Kasturba పాఠశాలను సందర్శించి స్కూల్ ప్రిన్సిపాల్ ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు కేజీబీవీ పాఠశాలలో విద్యార్థినులతో వెట్టి చాకిరీ అని వచ్చిన వార్త వాస్తవమేనని child rights protection forum Koyyuru మండల కన్వీనర్ అచ్యుత్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ మెంబర్ గొండు సీతారాం ఆదేశాల మేరకు కొయ్యూరు కేజీబీవీ పాఠశాలను సందర్శించినట్లు అచ్యుత్ తెలిపారు. అయితే ఈ విషయమై ప్రిన్సిపాల్ పరిమళను అడగగా ఆ ఫోటో ఇప్పటిది కాదని, బహుశా ఆమె ప్రిన్సిపాల్ గా రాకముందు తీసిన ఫోటో అయి ఉండొచ్చని ఆమె తెలిపారు. కానీ విద్యార్థినులను అడగగా రెండు వారాలు అవుతుందని వారు తెలిపారు. ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ఆదివారం కిచెన్ నుండి డైనింగ్ హాల్ వరకు అన్నం ఉన్న దబరాలను వర్కర్లు విద్యార్థినులతో మోయించినట్లు తెలిపారు. దబరాను మోసుకుని వెళ్లిన విద్యార్థినులు ఆరో తరగతి విద్యార్థిని ఒకరు కాగా మరొక ఇద్దరు ఏడో తరగతి చదువుతున్నట్లు ఆ విద్యార్థినులు తెలిపారు. ఆ పాఠశాలలో ఇటువంటి పనులు అప్పుడప్పుడు చేయడం వాస్తవమే అని విద్యార్థినుల ద్వారా తెలిసినట్టు child rights protection forum Koyyuru మండల కన్వీనర్ అచ్యుత్ తెలిపారు. అచ్యుత్ తో పాటు welfare and education assistant Raju, మహిళా పోలీస్ నారాయణమ్మ పాల్గొని విషయం తెలుసుకున్నారు.
సార్ మొత్తం ఇక్కడ అయితే టూ వీక్స్ అవుతుంది సార్ ఎగ్జాక్ట్. సో మనకు అయితే లేట్గా అవుతుంది సార్ ఫోటో. అవును సార్, ఇదే సార్ జరిగింది. మొన్న లాస్ట్ మంత్ అంటే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ జరిగింది సార్. సార్ ఆ, అదే sir, twenty fifth February twenty ఫిఫ్త్నే జరిగింది సార్ ఇది. ఈ పూర్తి డీటెయిల్స్ మీకు నేను మెసేజ్ చేస్తాను sir WhatsApp. Okay sir, okay sir, thank you sir. Okay sir, okay sir.
అండలు మోసారు కదా, ఏ రోజు అమ్మా అది?
కానీ అది తప్పు కాదు. ఆ పని వాళ్ళు చేయించడం వాళ్ళ క్లాస్మేట్ కాదులే, అలానే ఇంకా చేయకూడదు ఎప్పుడు.
ఆ రో అదే ఏ రోజు చేసి అది అండలు పట్టుకెళ్ళారు మీరు?
Sunday sir.
సండేనా? ఆహా. అదే అండా మోసారు కదా, మీరిద్దరమ్మా?
ఇంకో అమ్మాయి absent sir.
ఆబ్సెంటా? ఎప్పుడు ఎప్పుడు నుండి ఆబ్సెంట్?
Twenty nine జరిగింది sir February.
ఆహా. మీ పేరేంటమ్మా?
Purna sir.
ఏ ఏ క్లాసు?
Seventh sir.
సెవెంతా? నువ్వు?
Durgamma sir. Durgamma sir.
Durgamma. అదే క్లాసు?
Sixth sir.
Sixth క్లాసా? ఇంత చిన్న పిల్లలతో వర్క్ చేస్తున్నారా? అదే మీరే మొదటిసారా, ఇంకెవరైనా అంతకుముందు ఎవరైనా పిల్లలు చేశారా? మీకెవరు చెప్పారు మరి చేయమని?
అంటే వాటర్ కాడ వెళ్ళాను సార్.
ఆ?
వాటర్ కాడ వెళ్ళాను సార్.
ఆ.
మండలం పట్టణం రమ్మంటే పట్టాను సార్.
అది ఎవరు పట్టమని చెప్పారు అండాలు?
అక్కడ కామేశ్వర కంగారు ఉంది సార్.
కామేశ్వరి.
అక్క ఉంగరం ఉంది సార్.
ఆ. మీ క్లాస్ లీడరా?
క్లాస్
ఎవరా ఆమె?
వంట క్లాస్ వంట కామేశ్వర అక్క.
వంట కుక్క ఆమె చెప్పిందా? ఆహా. సరే అయితే.